హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం రన్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాలు ఇలా అమ్మకానికి పెట్టాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డం పట్టుకున్న తర్వాత కెమెరా అనేది ఆన్ చేసి రెండు నిమిషాలు లేదంటే మూడు నిమిషాలు నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలు అయితే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఇలా మేకలు గొర్రెలు అలా వీడియోస్ పెట్టే వాళ్ళైతే పిల్లలు అనేది ఒక నిమిషం అనేది సపరేట్గా పిల్లలు సపరేట్గా చేసి అవి ఎన్ని నెలల పిల్లలు ఉన్నాయి ఏంటి అనేది అవతల వాళ్ళకి అర్థమయ్యేలా ఒక నిమిషం పిల్లల వీడియో తీయండి. ఒక నిమిషం అనేది గొర్రెల వీడియో అనేది గొర్రెలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది నీట్గా వీడియో తీసి అనేది పెట్టండి. ఇంకా మేకపోతులు పొట్టేళ్ళు అయితే ఎన్ని మేకపోతులు ఎన్ని పొట్టేళ్ళు, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు అనేది నీట్గా రాసి కింద టైటిల్ అనేది మీ ఫోన్ నెంబర్ అనేది పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్కి అనేది కాల్ చేసి మీ విలేజ్ అయితే మీ విలేజ్, ఫామ్ అయితే ఫామ్ దగ్గరికి అనేది వస్తారు. ఏదైనా సరే బ్రదర్ వీడియో అనేది నీట్గా పంపించారంటే అవతల వాళ్ళు చూసే వాళ్ళకు కూడా జీవాలు ఎలా ఉన్నాయి ఒక క్లారిటీ అనేది వచ్చారంటే మీకు కాల్ చేసేదానికి అవకాశం ఉంటుంది. ఏదో వీడియో పెట్టామా అంటే పెట్టినట్టు కాకుండా నీట్గా పంపించేదానికి చూడండి. నేను కూడా వివరించేదానికి మీ ఇన్ఫర్మేషన్ ఇచ్చేదానికి నీట్గా ఉంటుంది. అట్లా కాకుండా రెండు నిమిషాల లోపల వీడియో పెట్టారంటే అవతల వాళ్ళకి ఇన్ఫర్మేషన్ నేను సరిగ్గా చెప్పలేను, ప్లస్ జీవాలు ఎలా ఉన్నాయో చూపించలేను. ఓకేనా? ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు అనేది మనకి దగ్గర దగ్గరగా వన్ ఇయర్ అంటే పది నెలలు వన్ ఇయర్ దగ్గర దగ్గర బక్రీద్ కోసం అయితే మీ పొట్టేళ్ళు సెట్ అవుతాయి మనకి. ఈ కట్ట మొత్తం మనకి డెబ్బై ఎనిమిది పొట్టేళ్ళు ఉన్నాయి. మొత్తం డెబ్బై ఎనిమిది పొట్టేళ్ళు అయితే మనకి అమ్మకానికి ఉన్నాయి. ఇవి లైవ్ వెయిట్ అనేది మనకి నలభై ఐదు నుంచి యాభై కిలోలు అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయని మన అన్న వాళ్ళు చెప్తున్నారు. ఇది అడ్రస్ వచ్చేసి మనకి ప్రకాశం జిల్లా సంతనూతలపాడు మండలం లక్ష్మీపురం విలేజ్లో అయితే మనకి ఈ బ్యాచ్ ఈ కట్ట అనేది ఉన్నాయి. ఇవి మొత్తం మనకి డెబ్బై ఎనిమిది పొట్టేళ్ళు. జత ప్రైజ్ అనేది మనకి ముప్పై ఏడు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. బేరం అయితే మనకి ముప్పై ఏడు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అయినా ఖచ్చితంగా బేరాలు అనేది ఉంటాయి. ఎవరైనా సరే మన ఛానల్లో వీడియో చూసి జీవాలు కొనాలనుకున్నప్పుడు వీడియోలో చూసి మాత్రం అడ్వాన్స్లో వేసుకోవడం ఇట్లాంటివి అయితే చేయొద్దు. ఏదైనా సరే లైవ్లోకి వెళ్ళండి. గొర్రెలైనా మేకలైతే గొర్రెలకి అయినా వాటికి పళ్ళు ఉన్నాయా, గుడ్డి కళ్ళు ఏదైనా ఉన్నాయా, కాళ్ళు ఏదైనా కుంటున్నాయా, ఇది చెక్ చేసుకోండి. ఇంకా పొట్టేళ్ళు మేకపోతులు అయితే ఏదైనా కాళ్ళు వంకరగా ఉన్నాయా, ఇంకేదైనా ప్రాబ్లం ఉన్నాయా, దగ్గరికి వెళ్ళి లైవ్లోకి వెళ్ళి చూసి మీకు నచ్చిన తర్వాత బేరాలు అనేది చేసుకోండి. ఫోన్లో అడ్వాన్స్లో ఇట్లా ఫోన్లో బేరాలు అయితే చేయొద్దు. ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.